నమస్కారం అండి. నమస్కారం అండి. నా పేరు మునేశ్వరరావు అండి. మాది కొవ్వూరు అండి. నేను ఇలాగే యూట్యూబ్లో చూసి Veeramachaneni Ramakrishna గారి డైట్లు రెండు మూడు ఫాలో అయ్యానండి. ఇదివరకు నేను వన్ నాట్ ఎయిట్ కేజీస్ ఉండేవాడిని. ఇంచుమించుగా నేను ఆ యూట్యూబ్లో చూస్తా, వీడియోస్ చూస్తా, అంటే వేరే వేరే ఏదైనా తీసుకోకుండా సలహాలు తీసుకోకుండా చేశానండి. ఒక ఇరవై రోజులు చేశానండి. ఇరవై రోజులకి నేను పది కేజీలు తగ్గానండి. ఇరవై కేజీ పది పది కేజీలు తగ్గిన తర్వాత సడన్గా నేను ఆఫ్ చేసేసి మామూలుగా రెగ్యులర్ డైట్లోకి వచ్చేసానండి. వచ్చేసిన తర్వాత ఒక త్రీ డే త్రీ కేజీస్ ఇంచుమించుగా ఒక వన్ వీక్లో మళ్ళీ పెరిగిపోయానండి. ఇలా కాదని మళ్ళీ ఆటోమేటిక్గా కొంచెం డైట్ ఓన్లీ మధ్యాహ్నం టైంలో రైస్ తగ్గించుకుంటా, బ్రౌన్ రైస్ తింటా, అలా కొంచెం ఈవేళ ఆ టెన్ కేజీస్ మళ్ళీ కవర్ అయ్యానండి. ఈవేళ నా వెయిట్ నైంటీ సెవెన్ కేజీస్లోకి వచ్చానండి. ఈవేళ ఆల్రెడీ నేను ఎటువంటి సలహాలు తీసుకోకుండా నేను యూట్యూబ్లోనే ఫాలో అవుతూనే చేశాను ఈ డైటు. కానీ నాకు రిజల్ట్ బాగా కనపడిందండి. ఇదివరకు కొంచెం ఏదైనా మెట్లు ఎక్కాలన్నా లేదా ఏదైనా అటు ఇటు కొంచెం ఎక్కువసేపు నుంచున్నా ఇబ్బంది వచ్చేదండి. కాళ్ళు మోకాళ్ళ దగ్గర నొప్పి రావడం, లేదా ఎక్కువసేపు నుంచోలేకపోవడం, ఆ ఇబ్బంది ఉండేదండి. ఇప్పుడు ఆ ఇబ్బంది లేకుండా అన్ని ఇబ్బంది.
Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.